Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఇంట్లో సాంబార్ చేశాను. చాలా ఈజీ మెథడు. సాంబార్ పొడి అవసరం లేదు, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేకుండానే చాలా సింపుల్గా టేస్టీగా మీ ముందుకి సాంబార్ తీసుకొచ్చాను. ఒక గ్లాస్ కందిపప్పు, గ్లాస్ కందిపప్పుకి సరిపడా ఒక 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లిపాయలు. ముందు బాండెల్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు ఇవి వేసి బాగా వేగనిచ్చండి. ఇంగువ కూడా, అంటే ఇంగువ పౌడర్ కంటే ఇంగువ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగువ వేసుకోండి. బాగా వేయించి కందిపప్పు కడిగి పెట్టుకొని వేయించినటువన్నీ ఆ కందిపప్పులో వేసేయండి. చూసారు కదా, వేయించేసి కుక్కర్లో పెట్టేసుకోండి. ఒక 5-6 విజిల్ వచ్చేంత వరకు పప్పు బాగా ఉడకాలి కదా, ఇప్పుడు పప్పు తొందరగా ఉడకట్లేదు, అందుకని ఒక 5-6 విజిల్ వచ్చే వరకు ఉంచుకోండి. అట్లాగే ఈ లోపల కందిపప్పు ఉడుకుతూ ఉంటుంది. మనం ఈ లోపల సాంబార్కి రెడీ చేసుకుందాము. కాయగూరలన్నీ కోసుకున్నాము. బాండెల్లో ఆయిల్ వేసి ఆవాలు, కొంచెం మెంతులు, తాలింపుకి కొంచెం జీలకర్ర. తాలింపు అయిపోయాక ఆవాలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, కొంచెం మగ్గిన తర్వాత టమోటాలు, ఇంకా కాయగూరలన్నీ, పచ్చిమిర్చి, క్యారెట్, మునక్కాయ, అన్ని కాయలు నేను అన్నీ వేసుకుంటాను సాంబార్లో. మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి. పచ్చివాసన బాగా పోయేంత వరకు బాగా సిమ్లోనే పెట్టుకుని వేపుకుంటూ ఉండండి. కొంచెం కాయగూరలన్నీ వేగిన తర్వాత కారం సరిపడా కారం వేసుకోండి, ఉప్పు తగినంత వేసుకోండి, పసుపు, ఈ మూడు మనకు సరిపడంత వేసుకోవచ్చు. ఒక గ్లాస్ కందిపప్పుకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోద్ది. చింతపండు నానబెట్టుకొని చూడండి, కాయగూరలన్నీ మగ్గిన తర్వాత చింతపండు రసం పోయండి.
చాలా టేస్ట్గా ఉంటుంది సాంబారు. మీరు కూడా ట్రై చేయండి. చింతపండు రసం పోసాను. ఈ లోపల కందిపప్పు కూడా ఉడికిపోయింది. చూసారు కదా, వెనుపుకునేసాను, బాగా మెత్తగా అయిపోయింది. కాయలతో పాటు పప్పు కూడా పోసేసాను. మొత్తం కలిపి మళ్ళీ కుక్కర్లో అంటే ఒక 2 విజిల్కి ఉడికిపోద్ది. ఇలాగ మనం ఇట్లా ఉడికించుకున్నామంటే ఒక 20 మినిట్స్ పడుద్ది. ఇప్పుడు అసలే మనం చాలా బిజీ కాలంలో బ్రతుకుతున్నాము. అంత లైఫ్ అంతా బిజీ బిజీయే కాబట్టి మనకు టైం సేవ్ అవుద్ది. అట్లా కుక్కర్లో పెట్టేసుకుంటే ఒక 2 విజిల్కి సరిపోద్ది. కాయగూరలన్నీ బాగా ఉడికిపోతాయి. సాంబార్ రెడీ అయిపోయిద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. కానీ చిన్న ఇదేంటంటే మీరు సాంబార్ పొడి చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లే. ముఖ్యంగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ ఈ మూడు కొంచెం ఆయిల్లో వేసేసి ఉడికేటప్పుడు పప్పులో వేసేసి పెట్టుకున్నామంటే మంచి సువాసన, కమ్మటి టేస్ట్ వస్తుంది. చాలా రుచిగా వేడి వేడి సాంబార్.